karkataka rashi. అమ్మ, ఇక karkataka rashi వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
karkataka rashi వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే karkataka rashi వాళ్ళకి ఈ రోజున ఆలోచనలు చాలా బాగుంటాయి. ఆశించిన విజయాలు పొందుతారు. వ్యక్తుల యొక్క సహకారం బాగుంటుంది. ఎదురు చూసిన వర్తమానాలు అందుకుంటారు. చక్కటి వ్యక్తుల సహకారంతో ఆశించిన విజయాలు సాధిస్తూ చాలా చక్కగా ముందుకు దూసుకుపోవడానికి అనుకూలమైన సమయంగా భావించవచ్చు.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
సింహరాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ వీళ్ళకి వృత్తిపరమైన విషయాల్లో అభివృద్ధికరంగా ముందుకు సాగుతూ వెళ్ళడానికి అన్ని విధాలా అనుకూలమైన సమయంగా మనం ఒకటి భావించవచ్చు. ప్రతి విషయంలో కూడా వృత్తిలో గౌరవం, శ్రద్ధ అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అయినప్పటికీ కూడా మీ యొక్క సంతానం కానీ లేకపోతే మీకు ఆకస్మికమైన విషయాల్లో కానీ వృత్తికి సంబంధించిన విషయాల్లో కొంత ఆటంకాలు లాంటివి ఎదురయ్యే అవకాశం ఉన్నప్పటికీ కూడా మీ యొక్క సృజనాత్మకతతో ఎలాంటి సమస్యనైనా అధిగమించే నేర్పు అనేది వృత్తికి సంబంధించిన విషయాల్లో అధికంగా పొందుతారు.
Kanya Rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కన్యారాశి వాళ్ళకి ఈ రోజున ప్రతి విషయం కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అది ఇతరులతో మీకు ఆశీస్సులు కావచ్చు, అలాగే ముఖ్యంగా మీ యొక్క భాగస్వామి వ్యవహారాలు కావచ్చు, కుటుంబ సభ్యులతో మీ యొక్క చింతన అన్నీ కూడా చాలా వరకు చాలా చక్కగా అనుకూలంగా ఉంటాయి. వ్యక్తుల సహకారం బాగుంటుంది, తోడ్పాటు బాగుంటుంది. ఆధ్యాత్మిక పుణ్యక్షేత్ర సందర్శన కోసం చేసే ప్రయత్నాలు బాగుంటాయి. మంచి ప్రదేశాల్లోకి వెళ్ళడానికి చేసే కార్యక్రమాలన్నీ కూడా చాలా వరకు చక్కగా ఉంటాయి. పెద్దల ఆశీస్సులు అనేవి లభ్యమవ్వడం అనేది, తద్వారా చేసే కార్యక్రమాలు అన్నీ అనుకూలంగా ఉండడం, తల్లి పెద్దలు అందరి యొక్క సహకారాన్ని పొందుతారు.